హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో సింపుల్గా లంచ్ బాక్స్లోకి కొత్తిమీర రైస్ అయితే తయారు చేశానండి. కొత్తిమీర, పుదీనా, కాజు ఈ మూడైతే వేసి లంచ్ బాక్స్లోకి ఈజీగా పొద్దున్నే అయినా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది వచ్చేసి. సో చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక చిన్న సైజు కప్ అంతా కొత్తిమీర అయితే కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. అందులోకి కొన్ని పుదీనా ఆకులు తీసుకుంటున్నాను. పుదీనా ఆకులు చాలా తక్కువే తీసుకుంటున్నాను. సో కొంత అయితే పుదీనా తీసుకొని పచ్చిమిర్చి అయితే ఒక మూడు కాయలు అయితే కట్ చేసుకొని తీసుకున్నానండి నేను. స్పైసీ ఎక్కువ కావాలంటే ఒక ఐదారు కాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో కారం ఏమి వేయం కాబట్టి స్పైసీనెస్ కోసం ఎక్కువ వేసుకోవచ్చు. నేను చిన్న అల్లం ముక్కలు రెండు అయితే తీసుకున్నాను. సో వెల్లుల్లి అయితే ఒక మూడు నాలుగు తీసుకున్నానండి. ఇంకా ఘాటుకు కావాలంటే ఎక్కువే తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా రెండు అయితే ఉల్లిపాయ ముక్కలు చిన్నవి అయితే రెండు కట్ చేసుకొని తీసుకొని ఇదంతా అయితే మెత్తగా పేస్ట్ లాగా పట్టేశాను. సో మెత్తగా పేస్ట్ అవ్వకపోతే కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఈ రెసిపీ చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా బాగానే తింటారు ఇవి. సో ఇంక ఇదైతే అట్లా మిక్సీ బట్టి తీసుకున్నాను. అన్నం అయితే వేడివేడిగా ఉడికించి కొద్దిగా అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదేంటంటే వేడి అన్నమే అందులో వేసి తిప్పితే కొంచెం రైస్ అనేది కట్ అయిపోతుంది. ముందుగానే కొద్దిగా వేడి అన్నం కాబట్టి ఆరబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను రైస్ కొద్దిగా అంతా ఆరబెట్టాను. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కాస్త అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త తక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొన్ని ఆవాలను వేసాను అనమాట. జీలకర్ర కూడా కొద్దిగా అంతా వేసుకొని ఇప్పుడు వెల్లుల్లి అయితే ఒక రెండు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. సో ఇది కొద్దిగా లైట్గా చిటపటలాడిన దాకైతే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇట్లా వెల్లుల్లి కూడా మంచి వాసన వచ్చిన దాకా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఇట్లా పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని వేసాను. సో ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇవన్నీ కూడా కొద్దిగా పచ్చివాసన పోయి ఎర్రగా అయిన దాకైతే ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇట్లా అయితే ఫ్రై చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్గాను, పిల్లలు కూడా బాగా తింటారండి. lunchboxrecipe అనమాట ఇది వచ్చేసి. సో ఇది మొత్తం ఒకసారి ఎర్రగా అయిన దాకైతే ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి జీడిపప్పులు కొన్ని అయితే వేసుకుంటున్నాను. సో ఈ జీడిపప్పులు కూడా కొద్దిగా ఎర్రగా అయిన దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినాలనుకునే వాళ్ళు జీడిపప్పులు ఒక కప్పు నిండా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. సో ఈ జీడిపప్పులు కూడా ఎర్రగా అయిన దాకా ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇంక ఇట్లా ఎర్రగా అయితే ఫ్రై చేశాను అనమాట. రైసు పక్కన పెట్టేశాను కదా, సో అది ఆరింత ఈ లోపు కూడా రైస్ ఆరిపోతుంది అనమాట. ఇది కొద్దిగా ఎర్రగా అయిపోయిన తర్వాత ఈ తయారు చేసుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. సో ఈ పేస్ట్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయి బాగా నూనె తేలిన దాకైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇట్లయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో నేను చేసింది అయితే రెండు బాక్స్లోకి వచ్చింది. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు అన్ని ఇంగ్రీడియంట్స్ కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో ఇంక ఈ పేస్ట్ అయితే కొద్దిగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చిన దాకైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నేను నూనె తేలిన దాకైతే ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇట్లయితే కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. ఇందులోకి కాస్తంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోవడమే అనమాట, టేస్ట్ని బట్టి. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంక ఇట్లా అయితే నేను మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి కొద్దిగా దాల్చిన చెక్క ఇట్లా తుంచుకొని ఒక రెండు మూడు ముక్కలు అయితే వేస్తున్నాను. బిర్యానీ ఆకులు అయితే రెండు చిన్నవి అయితే వేస్తున్నాను అనమాట. వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ బిర్యానీ ఆకులు దాల్చిన చెక్క ముందులైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇది జస్ట్ స్మెల్ ఫ్లేవర్ కోసం కొద్దిగా అంతా వేసాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఒకటైతే యాలుక్కాయ అయితే ఒకటి వేస్తున్నాను, అది కూడా వేసి ఒకసారి కలుపుకుంటున్నానండి. సో ఇంక ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఇంక ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. ఇక ఇందులోకి అయితే రైస్ కలిపేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆరబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఫస్ట్ కొద్దిగా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మిగిలిన రైస్ కూడా వేసానండి. సో చూడండి, ఇప్పుడైతే రైస్ అంతా కలిపేస్తున్నాను. చాలా సింపుల్గానే వెంటనే అయిపోతుంది, చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. అండ్ ఇంకోటి ఏంటంటే, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నా, ఆల్రెడీ చూసేవాళ్ళైనా సరే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. సో నేను ఇప్పుడు మిగిలిన రైస్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇట్లా కలిసేంత వరకు పొయ్యి మీద సిమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా తయారైపోయినట్టండి. వేడివేడిగా కొత్తిమీర పుదీనా రైస్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా బాగా తింటారు, పెద్దోళ్ళైనా సరే చాలా బాగుంటుంది ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి తీసుకెళ్తానికి.
జీడిపప్పులు ఇవన్నీ కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ ఇంకా బాగుంటుంది అనమాట. నేను తీసుకున్న రైస్కి జీడిపప్పులు ఇవన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సో క్వాంటిటీని బట్టి వండుకోవటమే అనమాట. పైన అయితే కొద్దిగంత కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకుంటే వేడివేడిగా కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈజీగా అయిపోతుంది, సింపుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. సో నేను ఇట్లా కలిపేసి సిమ్లో ఒకసారి మొత్తం కలిపేసి ఉంచాను. రెడీ అయిపోయిందండి వేడివేడిగా కొత్తిమీర పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. సో నేను తీసుకున్నది రెండు బాక్సులోకి అయితే వచ్చిందండి. సో ఈరోజు వీడియో అయితే ఇదే అండి, వేడివేడిగా కొత్తిమీర రైస్. అండ్ మా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోని కూడా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో పిల్లలు కూడా చాలా బాగుందని చెప్పారు. అంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి వేడివేడిగా కొత్తిమీర అండి పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది.